Hello అందరికీ, welcome back to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే ఎక్సలెంట్ రెసిపీ వచ్చేసి టమాటో అండ్ పచ్చిమిరపకాయలతో చేసే పచ్చడి అండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా జస్ట్ 15 మినిట్స్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు పర్ఫెక్ట్ రెసిపీ ఎలా చేయాలో అర్థమైపోతుంది. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్స్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తున్నాయండి. అండ్ మీకు ఇంకేదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వకముందే ఒక 10 నుండి 15 పచ్చిమిరపకాయలు, ఒక 5-6 టమాటోలు, ఒక స్పూన్ ఆఫ్ పసుపు, తగినంత ఉప్పు అండ్ ఒక 2-3 వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోండి. టేస్ట్ బాగుంటుంది. అండ్ కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకోండి. కాడలతో సహా వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లనే వేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది స్కిప్ చేయకుండా వేసుకోవాలి. అండ్ ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని సిమ్లో జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసేయండి. సిమ్లోనే ఉడికించాలండి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇట్లా చేసే టేస్ట్ అనేది రాదని గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, చాలామందికి మీ ఇంట్లో ఏం కర్రీస్ చేయాలో అర్థం కానప్పుడు లేదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏమైనా చేయాలనుకుంటే ఈ కర్రీ ఈ చట్నీ ఒక్కసారి చేసుకొని తిని చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి చేసుకోండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటో మరియు పచ్చిమిర్చి ముక్కలు మెత్తబడేంత వరకు బాగా కుక్ చేసేసుకోండి. అండ్ మరొక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి టమాటా అండ్ పచ్చిమిర్చి ఉడికిపోయింది. అండ్ వెల్లుల్లిపాయలు కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి. మనం మళ్ళీ మిక్సీ చేసుకున్నప్పుడు కూడా వేసుకుంటాం, బట్ ఇందులో వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం బాగుంటుంది, పచ్చి ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఇట్లా వేసుకుంటే కూడా కొంచెం కుక్ అయితే కూడా బాగుంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. జస్ట్ ఒక 10 మినిట్స్లో ఇది కుక్ అయిపోద్దండి, అంతే. ఎక్కువ టైం అయితే అస్సలు అవసరం లేదు. అండ్ ఇది కంప్లీట్గా చల్లారాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఖచ్చితంగా టమాటా ముక్కలు మరియు పచ్చిమిరపకాయల ముక్కలు మెత్తబడేంత వరకు బాగా కుక్ చేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక 8 నుంచి 9 వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసేసుకొని మంచిగా కొద్దిగా బరకగానే మిక్సీ చేసేసుకోండి. మరీ ఎక్కువగా అవసరం లేదు మనకి, లైక్ పునుగుల్లో ఇట్లా చేసుకుంటాం కదా, అట్లా అస్సలు అవసరం లేదు. జస్ట్ బరకగా గ్రైండ్ చేసుకోండి. అండ్ ఇది మీరు మన పప్పు గుద్దితే రుబ్బితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. నేనైతే అట్లనే రుబ్బుతా, బట్ నాకు ఇక్కడ అస్సలు టైం లేదు. సో అందుకనే నేను మిక్సీకి వేసుకుంటున్నాను. అండ్ మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినప్పప్పు కొద్దిగా అండ్ శనగపప్పు ఒక 2-3 ఒట్టిమిరపకాయలు వేసేసుకొని ఇలా ఒక 1 మినిట్ పాటు మంచిగా ఫ్రై చేసేయండి. ఇది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. టేస్ట్ అయితే బాగుంటుంది అట్లా వస్తే. అండ్ మనకి అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇందులోనే ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి.
మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోండి. అండ్ ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మిక్స్ ఉంది కదా tomato chutney, దాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టేసుకోండి. మరీ ఎక్కువగా పడితే అస్సలు బాగుండదు, అన్నంలోకి తినేలా అయితే అస్సలు ఉండదు. సో కొద్దిగా బరకగానే మిక్సీ పట్టేసుకోండి. అండ్ మీకు వీలైతే ఈ కొత్తిమీరని డైరెక్ట్ మిక్సీలో కూడా పచ్చి కొత్తిమీరనే ఆ మిక్సీలో వేసి దాంతోపాటు చేస్తుంటే అట్లయినా బాగుంటుంది, లేదా డైరెక్ట్గా ఇట్లా వేసుకున్నా బాగుంటుంది. ఇట్లా వేసుకుంటే ఏంటంటే మనకి ఒక 1 వీక్ అయినా కూడా అది ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంతే అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం శ్రీవాణీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.